రామ్మూర్తి గారు
ఎవరి చుట్టూ వాళ్ళే కాపాడాలి.
కండిషన్ బాగుంది, కండిషన్ బాగుంది. ఎవరు మొక్క వాళ్ళే కాపాడాలి.
అబ్బాయి కొంచెం బ్యానర్ అవతల
సార్ సార్
ఆ సర్కిల్ మీద ఉండండి, ఆ సర్కిల్ మీద ఉండండి. వెంకటరావు గారు సర్కిల్ మీద ఉండండి, సరిపోతుంది.
రవి వస్తే సరిపోద్దా?
వస్తుంది ఫోటో, వస్తుంది
ఫోటో ఫోటో ఫోటో
అటు తిరగాలి, మీరు అటు తిరగాలి.
సార్ రండి, చారి గారు,
సార్ సార్ కానీ
చారి గారు రండి.
రండి సార్, డాక్టర్ గారు.
అన్నిటికీ నేనే ఉన్నానండి. మా చరిత్ర గారు ఉంటారు.
ఓకే గుడ్ సరే, ఇటు చూడండి సార్,
ఇటు చూడండి, ఇటు చూడండి.
కానీ రైట్.
వస్తున్నా వస్తున్నా.
నీళ్ళు తీసుకొస్తా, నీళ్ళు తీసుకొస్తా.
మీరు ఇటు చూడాలా?
రవి గారు, రవి గారు చూడు.
ఈ ప్రోగ్రామ్ సార్ వాళ్ళదే.
ఈరోజు మనం ఇక్కడ వినాయక చవితి రోజు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో వనమహోత్సవం కార్యక్రమం జరుపుకోవడానికి మన గవర్నమెంట్ హాస్పిటల్ని ఎంచుకోవడం జరిగింది. సో ఓవరాల్గా స్టేట్ మొత్తం కూడా ఈరోజు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఇలాంటి వనమహోత్సవ ప్రోగ్రాం జరుగుతుంది. ఆ వనమహోత్సవంలో మన మాచర్ల రోటరీ క్లబ్ వాళ్ళు మన హాస్పిటల్ని ఎంచుకొని ఇక్కడ మొక్కలన్నింటినీ చేయడం, సో ఇలాంటి కార్యక్రమాలు చాలా సంతోషకరం. ఇలాంటి ఇంకా జరగాలని రోటరీ క్లబ్ వాళ్ళు బాగా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని కోరుకుంటూ
నమస్కారం అండి. ఈరోజు వనమహోత్సవ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క రొటేరియన్స్కి, లవ్ అండ్ లాఫ్ క్లబ్ వారికి, అదేవిధంగా హాస్పిటల్ సిబ్బంది వారికి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం అండి. ఈరోజు డీజీ గారు రిజిగ్నేషన్ ప్రోగ్రాం సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ మొక్కలు నాటే కార్యక్రమానికి సహకరించినటువంటి చారి గారికి, హాస్పిటల్ సిబ్బందికి, అదేవిధంగా మా రోటరీ మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాండి. ఈరోజు మంచి వినాయక చవితి సందర్భంగా ఈ కార్యక్రమం పెట్టుకోవడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు రోటరీ మరి అన్ని కార్యక్రమాలు చేస్తామని మనసారా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకున్నాం.
అందరికీ నమస్సుమాంజలండి.
ప్రతి సంవత్సరం కూడా రోటరీ అనేటువంటిది ప్రతి నెల ఒక డిజిగ్నేటెడ్ మంత్లో ఒక కార్యక్రమం చేపడుతూ ఉంటుంది. మనందరికీ తెలిసిన విషయమే, ప్రపంచవ్యాప్తంగా రోటరీ అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ముందు కొనసాగుతూ ఉంది. అదేవిధంగా సమాజంలో ఏవైతే అవసరమైనటువంటివి ఉన్నాయో వాటన్నిటికీ కూడా రోటరీ ముందుండి చేయడం జరుగుతూ ఉంది. ఉదాహరణ మీరు తీసుకుంటే పోలియోని నివారించడంలో ప్రపంచవ్యాప్తంగా రోటరీ ముందుంది. అదేవిధంగా ఈ రోజున మరి ఈ వన మహోత్సవ కార్యక్రమం సందర్భంగా అనేక మొక్కలు మనం స్థానిక వైద్యశాలలో నాటుకోవడం జరిగింది. మనం చూస్తున్నామండి, ఇవాళ సమాజంలో మనం చూసినప్పుడు వాతావరణంలో చాలా మార్పులు సంభవిస్తూ ఉన్నాయి. గాలి కలుషితం అవుతూ ఉంది, నీరు కలుషితం అవుతూ ఉంది, అనేకమైనటువంటి వాతావరణం కూడా ఉష్ణోగ్రత పెరుగుతూ ఉంది. దానికి కారణం కేవలం మనం మొక్కలు నాటకపోవటం వల్ల, మొక్కలు మనం ఆ చెట్లని నరికివేయటం వల్ల ఇది సంభవిస్తూ ఉంది. మరి ఈ రోజున మనం నీరు కాలుష్యం వల్ల మనం నీటిని కొనుక్కునే పరిస్థితి ఏర్పడింది. ఫ్యూచర్లో భవిష్యత్తులో కూడాను మనం గాలిని కొనుక్కునే పరిస్థితి వస్తుంది. ఈ మొక్కలు కానీ మనం నాటకపోతే, మనం ఒక మొక్క నాటితే దాని యొక్క సంవత్సర కాలంలో అది 50 టన్నుల ఆక్సిజన్ని మనకు రిలీజ్ చేస్తుంది. కాబట్టి ప్రతి వాళ్ళు ఇది గమనించి, ప్రతి వాళ్ళు అంటే రోటరీ ఒక్కటే కాదు, ప్రతి వాళ్ళు తమ బాధ్యతగా స్వీకరించి వారి ఇంటి వద్ద కానీ ఇంకో చోట కానీ ఒక మొక్క నాటితే చాలండి, అంతా మనకి వాతావరణ కలుషితం కాకుండా అందరం కూడా మంచి స్వచ్ఛమైనటువంటి గాలి పీల్చుకొని అందరం ఆరోగ్యాలతో ఉండొచ్చు అని చెప్పి ఈ సందర్భంగా రోటరీ క్లబ్ తరఫున తెలియజేయడం జరుగుతుంది.
ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వాటిని ముందుగా ఐడెంటిఫై చేసి మరి ప్రపంచవ్యాప్తంగా పోలియో కావచ్చు, పర్యావరణ రక్షణ కావచ్చు, తర్వాత కుట్టు మిషన్లు కావచ్చు, మరి మొన్న ఈ మధ్యనే సోషల్ మీడియాలో వచ్చింది ఒకటి ట్రై సైకిల్ లేదని చెప్పేసి, ఇలాంటి విషయాలన్నింటిలో కూడా మా రోటరీ క్లబ్ ముందుండి స్పందించి ఎమ్మటే వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు మొత్తాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇదంతటికి కారణము మా ప్రెసిడెంట్ గారు, మా సెక్రటరీ గారు, అదేవిధంగా రోటరీ క్లబ్ని అన్ని విధాలుగా ముందు నడిపిస్తున్నటువంటి మా రామకోటయ్య గారు, అందరికీ కూడా సిద్ధంరాజు గారు సీనియర్స్, అదేవిధంగా మురహరిరావు గారు, వీళ్ళందరూ కూడా మా క్లబ్ని ముందు నడిపిస్తూ ఉన్నారు. ఇక ముందు కూడా ఇదే విధంగా కంటిన్యూ చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మేము హామీ ఇస్తూ thank you sir, thank you.
ఏ డాక్టర్ గారు, వంశీ గారు, వంశీ ఒక్కసారి మహోత్సవానికి వచ్చేసిన మీడియా మిత్రులు, మరియు నా రోటరీ క్లబ్ సభ్యులు, ప్లస్ నా లవ్ అండ్ లాఫ్ మా అనుబంధ క్లబ్, మేము ఏ ప్రోగ్రాం చేసినా మా వెనకమాల ఉండి మాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న లవ్ అండ్ లాఫ్ క్లబ్ అందరికీ ఈరోజు ఈ కార్యక్రమం వచ్చి జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు.
Thank you, thank you.